ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజు జై అందరికీ నమస్తే అండి మన ఛానల్లో వీడియోలు బాబాగారి గారు వీక్షిస్తూ ఉన్న మీకు ఒక చిన్న మనవి ప్రతి గురువారం అంటే ఈరోజు గురువారం కాబట్టి ఒక బాబాగారి కీర్తనని బాబాగారి దయతో రికార్డ్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేద్దామని ఒక సంకల్పం కలిగింది సో ఈరోజు సచ్చరిత్రలో ఉండే పంతొమ్మిదవ అధ్యాయంలో ఒక రామకీర్తన ఉంది ఈ రామకీర్తన ఒక ఔరంగాబాద్కర్ గారు బాబా సన్నిధిలో పాడుతుంటారు హేమాద్రిపంతి గారు షిరిడిలో ఉంటారు అప్పుడు ఆయన బుధవారం రాత్రి సంకల్పించుకున్నారు గురువారం అంతా రామనామ స్మరణలో ఉండాలని ఈయన తెల్లవారు లేచి కాలకృత్యాలు తీర్చుకొని బాబాగారి దర్శనార్థం ద్వారకామాయకి వెళ్ళేసరికి ఒక ఔరంగాబాద్ గారు ఒక మంచి గాయకుడు ఇదే రామకీర్తన్ని బాబాగారు సన్నిధిలో పాడుతున్నారు అంటే బాబాగారు హేమంత్ పంతులోని మనసులో ఉండే కోరికని ఎలా తీర్చారో చూడండి ఆయన రామనామకీర్తన చేశారు మనం సాయినామకీర్తన చేద్దాం రాములవారు వారు ఈశ్వరుడు శ్రీకృష్ణ భగవానుడు అమ్మణ్ణి విఘ్నేశ్వరుడు మారుతి అల్లా జీసస్ క్రీస్తు అందరూ ఒకే పరబ్రహ్మలే ఆ పరబ్రహ్మే మన సాయి సమర్థులు కాబట్టి మనం ఇలా సాయి కీర్తన చేసుకున్నాం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు జై గురు భాయి साए बिना कुछ मानत नाही साए बिना कुछ मानत नाही गुर कृपाञ्जना पायो मेरे भाई अंदर सई बाहर सई अंदर सई बाहर सई सपने में देख तू पूरन साई सपन में देख तू पू गुरु कृपाज न पायो मेरे भाई जागत साई सोवत साई जागत साई सोवत साई, साई, साई जहा देखे वहा पूरन साई जह देखे वहा पूरन साई गुरु कृपाण जन मेरे भाई साई बिना खछ मानत नाही साई बिना खछ मानत नाही गुरु कृपाण ज मेरे भाई हे माद्री पंथ अनुभवनी का हे मादरी पंथु अनुभवनीखा जह देखे वह साई सरीखा जह देखे वहा साई सरीखा सरी गुरु कृपांज पायो मेरे भाई साई बिना मानत नाही साई बिना मानत ना ही गुरु कृपांजन पायो मेरे भाई श्री सच्चिदानंद समर्थ सद्गुरु साईनाथ महाराज की जय अगे బాబా గారు స్మరణించిన మేరకి మన సచ్చరిత్రలోని కొన్ని వాక్యాలను తీసుకొని దాని ద్వారా బాబా గారి తత్వాన్ని మనం మాట్లాడుకుంటూ కొన్ని సత్సంగ రూపంలో వీడియోస్ పోస్ట్ చేస్తానండి వీక్షించండి ఇంకెవరైనా సాయి భక్తులు ఉంటే వారికి కూడా మన ఛానల్ని పరిచయం చేయండి మళ్ళీ ఇంకొక వీడియోలో ఇంకో సత్సంగంలో మనం కలుసుకుందాం శ్రీ సాయిబాబా నమస్కారం